Welcome to PM7 Varthalu. Kamareddy జిల్లా పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయంలో భక్తులను ఆశ్చర్యంలో ముంచెత్తిన ఘటన చోటు చేసుకుంది. అమ్మవారి విగ్రహ కళ్ళ నుంచి స్వయంగా నీరు కారిందని భక్తులు చెప్తున్నారు. ఈ సంఘటన సోమవారం నాడు జరిగింది. ఈ అద్భుతం చూసిన భక్తులు ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యారు. అదే సమయంలో అప్పటి వరకు పడుతున్న వర్షం ఒక్కసారిగా ఆగిపోయిందని, అమ్మవారి కృపతోనే ఇది సాధ్యమైందని వారంటున్నారు. సోషల్ మీడియాలో కూడా ఈ సంఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇలాంటి ఘటనలు చాలా అరుదుగా జరుగుతాయని భక్తులు చెప్తున్నారు. ఇక కొన్ని నెలల క్రితం మహానంది ఆలయంలోనూ ఇదే తరహాలో ఒక అద్భుతం జరిగింది. శివుడు ఆవు రూపంలో కొలువుదీరిన ఆలయంలో శివుడి మెడలో కనిపించే నాగుపాము ప్రత్యక్షమైందని భక్తులు చెప్పారు. ఇప్పుడు కామారెడ్డిలో అమ్మవారి కళ్ళలో నీరు కారడం ఈ విషయాన్ని చూసిన వారిలో భక్తి భావన పెరిగింది. ఇది కేవలం యాదృచ్ఛికమా లేక దైవలీలా ఏమైనా కావచ్చు, కానీ భక్తుల హృదయాల్లో ఈ సంఘటన ఒక చెరగని ముద్ర వేసిందనడంలో సందేహం లేదు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి.